దేవా, నీ చెవులేంటి మనిషి మాట్లాడే వైపు నీ చెవులున్నవి, నీ చేతులేంటి మనిషి తట్టు నీ చేతులు చాచుచున్నవి అని దావీదు గారు అడుగుతున్నారు. నరపుత్రుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటి వాడు? భూమి మీద ఉన్న జీవరాశుల కంటే గొప్పవాడేమి కాదు కదా. కాబట్టి మనిషిని మీద ఎందుకు నీ యొక్క కనుదృష్టి ఉన్నది అని ఆలోచన చేస్తే దేవుడు ప్రకృతిని కలగజేసి మన పాదాల కింద పెట్టాడు. దేవునికి మనము కావాలి, సజీవులంగా ఉన్న మనం కావాలి, చచ్చిపోయిన వారు కాదు. దేవునికి ఎవరు కావాలి? చచ్చిపోయేవారు దేవునికి అవసరం లేదు.